నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూపీలో ఒక మహిళ చేసిన పని ఏదైతే ఉందో ప్రస్తుతం సంచలనంగా మారింది. కాబోయే అల్లుడితో కూతురికి కాబోయే భర్తతో ఆమె చూసుకుంటే లేచిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే 10 రోజుల్లో కూతురి వివాహం జరగాల్సి ఉంది. ఆహ్వాన పత్రాలు పంచి బంధువులను కూడా ఆహ్వానించారు. అంతలోనే షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఆమె తల్లి తన కాబోయే భర్తతో పారిపోవడంతో ఆమెతో పాటు కుటుంబ సభ్యులందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని అలీగర్లో జరిగింది. ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 4 నెలల క్రితం ఓ మహిళ తన యొక్క కూతురు వివాహం చేసేందుకు ఒక పెళ్లి సంబంధం చూసింది. ఓ యువకుడితో తన యొక్క కుమార్తెకు పెళ్లి చేయడానికి నిశ్చయించింది. ఈ నెల 16వ తేదీన పెళ్లి జరగాల్సి ఉండగా ఆమె తల్లి తనకు కాబోయే అల్లుడితో పారిపోవడంతో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. పారిపోయేటప్పుడు తన కుమార్తె వివాహం కోసం దాచిన 5 లక్షల విలువ చేసే బంగారంతో పాటు 5,50,000 రూపాయలకు పైగా నగదు తనతో తీసుకువెళ్ళింది. అయితే పెళ్లి కుదిరిన కొద్ది రోజుల తర్వాత అల్లుడు తన యొక్క అత్తకు మొబైల్ బహుమతిగా అందించాడు. తరచూ ఆమెతో ఫోన్లో మాట్లాడేవాడు. పలుమార్లు అత్త ఇంటికి రావడంతో పాటు గంటల తరబడి ఒకే గదిలో అత్తతో మాట్లాడేవాడు. ఈ క్రమంలో అల్లుడితో ప్రేమలో పడిన అత్త పెళ్లికి 10 రోజులు ఉండాదనంగా ఇంట్లోని డబ్బు నగలు తీసుకుని అతడితో పారిపోయింది. దీంతో బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన పైన పోలీసు అధికారి మహేష్ కుమార్ గారు మాట్లాడుతూ మహిళ ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయిందని తెలిసింది. దీంతో మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కలికాలం అంటే ఇదేనేమో. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.